Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని న్యూ అర్బన్ కాలనీ మదీనా మసీద్ యూత్ కమిటీ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మస్జిద్ సదర్ రజాక్ మాట్లాడుతూ ఎందరో సమరయోధుల త్యాగఫలమే ఈ స్వతంత్రమని వారిని స్మరిస్తూ మనం ఈ స్వతంత్ర దినోత్సవం జరుపుకోవాలన్నారు. ముస్లిం యూత్ కమిటీ ఐకమత్యంతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. మదీనా మస్జిద్ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో మదీనా మస్జిద్ యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
बोलो स्वतंत्र भारत की।
మదీనా మస్జిద్ డెబ్బై ఎనిమిదో సంవత్సరం ఇండిపెండెంట్ డే చేసుకున్నాము. యువ యువ నాయకులతోటి కలిసి నన్ను నేను సుధా మస్జిద్ సదర్గా వచ్చి వీళ్ళతోటి పార్ట్నర్షిప్ పార్ట్నర్షిప్ చేసి వీళ్ళందరి ఐక్యమత్యం చూసి ఎల్లకాలం ఇట్లనే ఐక్యమత్యంగా ఈ ఈ నవజవాన్ పిల్లలందరూ అర్బన్ కాలనీ కానీ, భవంతినగర్ కానీ, విద్యానగర్ కానీ, కోరుట్ల బస్టాండ్ కానీ యువకులందరూ ఒకటై ఇట్లా ఎప్పుడు ఇండిపెండెంట్ డే చేసుకోవాలని నా యొక్క కోరిక. జై కిసాన్, జై జవాన్.
ఈరోజు న్యూ అర్బన్ కాలనీ మదీనా మస్జిద్ యూత్ కమిటీ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. దీనికి సహకరించిన యూత్ సభ్యులకు, వార్డు సభ్యులకు, యువ నాయకులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాగే ప్రేమానురాగాలతో ఐకమత్యంతో ఎల్లవేళలా కలిసి ఉండి ఇలాంటి వేడుకలను మనం నిర్వహించుకున్నట్లయితే రానున్న రోజుల్లో కూడా మరిన్ని కార్యక్రమాలు కూడా జరుపుకోవడానికి చాలా సులభంగా అవుతుంది. కాబట్టి యువకులు, యువ నాయకులు అందరూ కలిసి ఇదే ఐకమత్యంతో ఉండాలని ఆశిస్తున్నాను.